వింజమూరు మండలంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీజేపీ నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో బీజేపీకి సముచిత స్థానం కల్పించిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో బీజేపీ సీనియర్ నాయకులతో సమన్వయ లోపం కొరవడిందని, నాయకులతో చర్చించకుండా బీజేపీ ఏఎంసీ పదవికి అర్హులు కాని వారి పేరును తెరపైకి తీసుకురావడం ఎంతవరకు సబబని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో సీనియర్ బీజేపీ నాయకులకు ఏఎంసీ పదవిపై మంచి పట్టు ఉందని, కానీ సమర్థవంతమైన నాయకులను ఎన్నుకోకుండా జిల్లా కేడర్ వ్యవహరించిన తీరుపై బీజేపీ నాయకులు మండిపడ్డారు. సభ్యులు చర్చించి ఉన్నతమైన వ్యక్తులకు ఏఎంసీ పదవిని ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ రంగారావు, జిల్లా ఉపాధ్యక్షులు నారాయణ రెడ్డి, బాలకృష్ణారెడ్డి, వెంగళరెడ్డి, మల్లికార్జున, రోసయ్య, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తర్వాత వింజమూరు యాదవ్ బజార్న విఘ్నేశ్వరుని బొమ్మ పెట్టున్నారు. ఆ స్వామికి ఇవాళ మహా అన్నదానం. యువత వచ్చున్నారు. మీరందరికీ పరిచయం చేస్తాను. మీరందరూ దయచేసి ఆ కార్యక్రమంలో thank you. ఇప్పుడు.
భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ సీనియర్ కార్యకర్తను. ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచే విధంగా మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తుంది. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గానికి కూటమి ప్రభుత్వంలో ఒక ఏఎంసీ పదవిని కేటాయించడం జరిగింది. ఈ ఏఎంసీ పదవి ఉదయగిరి నియోజకవర్గంలో సీనియర్ కార్యకర్తలు అయితేనేమి, అనుభవజ్ఞులైతేనేమి, ఎవరైతేనేమి పరిశీలించి ఎవరికైనా సరే సమర్థుడికి ఇచ్చి పార్టీని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మధ్య కోర్ కమిటీ పెడుతున్నారనే విషయం మా దృష్టికి వచ్చింది. ఇది కూడా జిల్లా పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఉదయగిరి నియోజకవర్గంలో సీనియర్ నాయకుల్ని, సీనియర్ కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా పిలిపించి వాళ్ళ సలహాల మేరకి ఎవరైతే పరిశీలించి వాళ్ళు పేర్లు పంపించాల్సిందని చెప్పి మేము మనవి చేసుకుంటూ సమర్థుడికే ఈ పదవి ఇవ్వాలి, ఎవరికో ఒకరికి ఇచ్చేస్తే పనిచేయలేరు, సక్రమైన మార్గంలో నడిపించలేరు అనే ఆలోచనతో ముఖ్యంగా ఈ సమావేశాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం కూడా సమర్థుడికి ఈ పదవి ఇచ్చి, నేను ఎప్పుడు కూడా కొంతమంది అనుకోవచ్చు బాలకృష్ణారెడ్డి ఈ పదవికి ఆశపడుతున్నానని, నాకు పదవులు లేకుండా ఇన్ని సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కూడా నేను పార్టీలో పనిచేసినాను, నా జీవితకాలం కూడా పదవితో సంబంధం లేకుండా నేను పనిచేస్తానని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. రాష్ట్ర నాయకులకు కానీ జిల్లా నాయకులకు కానీ సీనియర్ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకు కూడా నేను రెండు చేతులు ఎత్తి నమస్కరించేది ఏంటంటే, ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో పార్టీని ముందుకు తీసుకుపోయే వాళ్ళు, ఆ యొక్క పదవి మీద అవగాహన ఉండేవాళ్ళను వాళ్ళకి ఆ పదవిని ఇచ్చి పార్టీని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఉదయగిరి భారతీయ జనతా పార్టీ ఈరోజు ముఖ్యంగా మనం ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో సీనియర్ కార్యకర్తలైతే మరియు జూనియర్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీరందరితో సమావేశం పెట్టుకోవడం జరిగింది. మన ఉదయగిరి నియోజకవర్గం భారతదేశంలోనే పేరుగాంచిన నియోజకవర్గం. ఎందుకంటే మన ఉదయగిరి మెట్ట ప్రాంతం, ఈ మెట్ట ప్రాంతంలోనే మాణిక్యాల లాంటి వ్యక్తులు మన దేశానికే తలమానికంగా నిల్చున్నారు. దానిలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గౌరవనీయులు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు భారతీయ జనతా పార్టీ తరఫున జాతీయ అధ్యక్షులుగా పనిచేసి మరియు ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన ఉదయగిరి నియోజకవర్గం. కాబట్టి ఉదయగిరి నియోజకవర్గం అంటే భారతీయ జనతా పార్టీ గుర్తొస్తుంది. అలా దేశం మొత్తం ఎదురు చూసినటువంటి నియోజకవర్గం ఉదయగిరి నియోజకవర్గం.
మన వెంకటస్వామి నాయుడు గారు కూడా ఈరోజు చాలా నిరుత్సాహంతో వారి ఇంటికి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. అది నేనే ఆశ్చర్యపోయా. మా పార్టీలో క్రియాశీలక సభ్యత్వాలు ఇరవై ఐదులో మెజారిటీ ఎవరుంటే వాళ్ళు అధ్యక్షులు అవుతారు. పాపం అట్లా జరగలేదు, ఎందుకనో ఎక్కడో జరపాటు మిస్టేక్ జరిగిందని చెప్తున్నారు. అది ఎవరు ఎట్లా ఎందుకు జరిగిందని నేను చెప్పాను, ఇప్పుడు క్వశ్చన్ చేయట్లేదు. కానీ దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. పార్టీలో ప్రజాస్వామ్యం అవసరం. అప్పుడే పార్టీ కార్యకర్త పార్టీ డెవలప్ అవుతాడు, డెవలప్ అవుతుందని చెప్పి నేను నమ్ముతున్నాను. నా ఈ అరవై ఐదు సంవత్సరాల వయసు అనుభవంలో పార్టీలో క్రియాశీలక పొరపాటు జరిగితే పార్టీకి చాలా నష్టం జరుగుద్ది, కార్యకర్తకు కూడా చాలా నష్టం జరుగుద్ది అనేది నేను భావిస్తున్నా. దయచేసి జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం మరొక్కసారి ఆలోచన చేసి మా ప్రాంతం, ఇప్పుడే బాలకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు, రంగారావు గారు చెప్పినట్టు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది ఉదయగిరికి. మళ్ళా ఉదయగిరిలో బీజేపీ జెండాను మనం ఎగరేద్దాం. అందుకు మీరు కూడా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకత్వం కూడా, సీనియర్స్ అందరూ కూడా ఒక్కసారి మరి అభ్యర్థిస్తున్నాం. అందరి తరపున కూడా మీరు సహకరించండి, సరైన నిర్ణయాలు తీసుకుంటారని మేము భావిస్తూ మరొక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.